గాలిపటం అనుకుంటుందంట, నేను ఆ దారం లేకపోతే ఇంకా ఎత్తుకు ఎదుగుతా, ఎగరగలుగుతాను, కింద ఎవడో ఆపుతున్నాడు నన్ను పైకి ఎగరనీయకుండా అనుకుంటుందంట. ఆ ఎగరేసేది ఆ దారం అంతా లీడరే. ఆ లీడర్ ఉన్నంత కాలమే పైన మనం ఏ ఆటలాడినా, మనం ఎలాంటి ఆటలాడినా మనల్ని కాపాడేది ఆ దారం రూపంలో, ఎగరేసే వాళ్ళ రూపంలో ఉన్న మన లీడర్. ఎప్పుడైతే అది తెంచుకొని నేను ఎగరాలి ఇంకా పైకి అనుకుంటామో, ఆ గాలిపటానికైతే ప్రాణం లేదు కాబట్టి తెలియదు తెగితే ఏమవుతుందో, మనకైతే తెలుసు కదా. ఎప్పుడైతే లీడర్తో నాకు ఆ లీడర్ అవసరం లేదు, నేను డైరెక్ట్ కంపెనీ, ఈ కంపెనీలో ఛాన్స్ లేదు, డైరెక్ట్ నేను వేరే కంపెనీకి పోతా అనుకున్నప్పుడు ఆ దారం తెగిన గాలిపటం లాగానే అవుద్ది. ఎంతోమందిని మనం చూసాం, తర్వాత తెలుసుకున్నా కూడా ఉపయోగం లేదు. ఫస్ట్ రియల్ ఎస్టేట్లో మనం ఎవరి ద్వారా అయితే మనం రియల్ ఎస్టేట్కి వచ్చామో వాళ్ళని గుడ్డిగా ఫాలో అవటమే. మనం రెగ్యులర్గా అనుకుంటాం కదా, దూకేయమంటే దూకేయాలని, అదే.